Hello fans, power star Pawan Kalyan fans అందరూ ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న harihara veeramallu మూవీ అయితే ఈరోజైతే అందరి ముందుకైతే వచ్చింది. జూలై ట్వంటీ ఫోర్కి అయితే రిలీజ్. భారీ అంచనాల మధ్య విడుదలైన harihara veeramallu cinema పబ్లిక్ టాక్ ఎలా ఉందో, కలెక్షన్స్ ఎలా ఉన్నాయో, మనం Highlights ఏమిటో మొత్తం ప్లస్ మైనస్ అన్నీ ఈ వీడియోలో అయితే మనం డీటెయిల్గా రివ్యూ అయితే చేసుకుందాం. మీరైతే వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మూవీ ఎలా ఉందంటే బెనిఫిట్ షోలు మొదలైన దగ్గర నుంచి అయితే ఫ్యాన్స్ అయితే ఊ ఊపేస్తున్నారు అనమాట. ఫ్యాన్స్ అయితే హడావిడి చాలా బాగా ఉంది. థియేటర్ల దగ్గర అయితే పవన్ ఎంట్రీ సెలబ్రేషన్స్ అయితే మూత మోగిపోతుంది అనమాట. కొందరైతే గూస్ బంప్స్ రా అన్న అని, బాస్కా సీన్ అని చాలా మంచి వెరైటీ వెరైటీ కాంప్లిమెంట్స్తో చాలా ఫీల్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఇది హై ఫీస్ట్ మూవీ అనమాట. చాలా సూపర్గా ఉందన్నమాట. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఎంట్రీ సీన్ అయితే సూపర్ అనమాట, మైండ్ బ్లోయింగ్. ఇంకా ఇంటర్వెల్ ఇంటర్వెల్లో ఒకటి జంతువుతో ఒక ఫైటింగ్ ఉంటుంది, అది చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఎలివేషన్స్ కానీ ఎంట్రీ సీన్ అయితే సూపర్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా మనం పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ లుక్ అయితే ఓ రేంజ్లో ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందుకి ఏ ఏ మూవీలో లేనటువంటి కొత్త లుక్ అయితే చాలా బాగుంది. ఆ హెయిర్ స్టైల్ కానీ ఆ ఫైట్స్ కానీ అన్నీ సినిమాలో చాలా సూపర్గా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఈ మూవీకి ఒక ప్లస్ పాయింట్ ఏందని అయితే మనం చెప్పుకోవాలంటే కీరవాణి గారి బీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్ అని అయితే చెప్పుకోవాలి. ఒక్కో ఒక్కో దగ్గర అయితే అసలు బాహుబలి కన్నా ఈ ఈ బా బీజిఎం అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్కి కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్ ఎలివేషన్స్ అనమాట, సూపర్గా ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ ఎక్సైటింగ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో మనం పాజిటివ్ పాయింట్స్ ఏమున్నాయని అయితే చూసుకుంటట్టయితే ఒక ఐదు ఐదు పాజిటివ్ పాయింట్స్ చూసుకుంటట్టయితే పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ అనమాట. చా అంటే ఆ చారిత్రాత్మక గెటప్లో పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ కానీ స్క్రీన్లో ఉన్నంతసేపు అయితే I feast అనమాట, చూస్తూనే ఉండాలనిపిస్తే చాలా సూపర్గా ఉంది. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనమాట. సాంగ్స్ ఎంత బాగున్నాయో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఓ రేంజ్లో సూపర్గా ఉన్నాయన్నమాట. చాలా ఫ్రెష్గా చాలా కొత్తగా చాలా బాగా అనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్ అనమాట. ప్రతి సీన్ని సూపర్గా ఎలివేట్ ఎలివేట్ చేస్తాయి అనమాట ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఫైట్స్ కూడా ప్రత్యేకంగా కోతి ప్రత్యేకంగా కోతిపై చేయబడిన ఫైట్ అయితే వేరే లెవెల్ ఫైట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ సీన్ అయితే ప్రేక్షకులు అయితే సూపర్ ఫిదా అయిపోతారు ఈ సీన్ చూసిరంటే. ఫై ఈ మూవీలో అయితే ఫైట్స్ అయితే వేరే లెవెల్ అండ్ ఫైట్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సెట్స్ అనమాట. సెట్స్ అయితే చాలా సూపర్గా న్యాచురల్గా అనిపిస్తాయి అనమాట. అంటే ఆ కాలంలో సెట్స్ పబ్లిక్ ప్రజలు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ వేషధారణ అవన్నది గెటప్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ మైండ్ బ్లోయింగ్ అనమాట. విజువల్స్ అయితే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ హాఫ్ స్క్రీన్ ప్లే అయితే సూపర్. ఇంకా క్రిష్ గారికి అయితే పేరు పెట్టలేము మనం, సూపర్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఇక మనం Minus Points వస్తే అయితే సినిమాలో కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. అవైతే వీటి వల్ల పబ్లిక్ టాక్, డివైడ్ టాక్ అయితే వచ్చిందనమాట. ఈ Minus Points కొన్ని Minus Points చూసుకుంటే ఏంటంటే సెకండ్ హాఫ్లో స్క్రీన్ ప్లే అయితే చాలా స్లోగా అనిపిస్తుంది. అంటే సీను సీన్ సీన్కి మెల్లగా స్టోరీ స్పీడ్ అన్నది తగ్గినట్టు అనిపిస్తుంది. ఒక సీన్కి ఇంకో సీన్కి అసలు లింక్ అయితే అనిపించదు అనమాట. విలన్ బిల్డప్ స్ట్రా అంత అంటే విలన్ క్యారెక్టరైజేషన్ అంత స్ట్రాంగ్గా బిల్డప్ బిల్డ్ చేసినట్టయితే మనకు అనిపించలేదు, కొంచెం డల్ అనిపిస్తుంది. అంత పవర్ఫుల్ అయితే అనిపించదు అనమాట స్క్రీన్ ప్రెజెన్స్ మీద విలన్ యాక్టింగ్. ఇంకా సీజీ వర్క్ కూడా చాలా కొంచెం డల్గానే ఉంటుంది. అంత ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటే అయితే సెకండ్ హాఫ్ చాలా డల్ అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లోనే బెస్ట్ అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో అయితే సీజీ వర్క్, విఎఫ్ఎక్స్ అన్నీ చాలా డల్, అంత అంత స్ట్రాంగ్ అయితే అనిపించదు అనమాట. అంత క్వాలిటీ కూడా కనిపించదు. స్టోరీలో కూడా అంత నీకు ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటే సెకండ్ హాఫ్ స్టోరీ కూడా అంత కొత్తగా అయితే ఏం అనిపించదు. ఇంతకుముందుకు ఏదో ఒక మూవీలో చూసినట్టే కొద్దిగా అనిపిస్తుంది. కొన్ని సీన్స్ అయితే వేరే మూవీలో చూసినట్టే అనిపిస్తాయి. అంత ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటట్టయితే సెకండ్ హాఫ్ అయితే చ ఈ మూవీకి మైనస్ పాయింట్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అయితే క్రిష్ గారు డైరెక్ట్ చేశారు, సెకండ్ హాఫ్ జ్యోతి కృష్ణ గారు కాబట్టి కొంచెం మూవీ అయితే చాలా డల్ అనిపిస్తుంది సెకండ్ హాఫ్. ఇక మనం డే వన్ ఎంత వచ్చే అవకాశాలు ఉన్నాయి, మనము ఎంతవరకు కలెక్షన్ రాబట్టే అవకాశాలు ఉన్నాయి ఎక్స్పెక్టెడ్ అంటే తెలుగు రాష్ట్రాల్లో అయితే ఏపీ తెలంగాణలో అయితే ఇరవై మూడు కోట్ల నుంచి ఇరవై ఐదు కోట్ల మధ్యలో అయితే నెట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే వచ్చే అవకాశం ఉన్నాయి. ఓవర్సీస్లో అయితే యుఎ యుఎస్, గల్ఫ్, ఆస్ట్రేలియా ఇవన్నీ కలిపి ఒక ఆరు కోట్ల నుంచి ఎనిమిది కోట్ల వరకు అయితే ఉన్నాయి. డే టోటల్గా వరల్డ్ వైడ్ డే వన్ గ్రా వచ్చి అయితే యా యాభై ఐదు నుంచి అరవై కో అరవై కోట్ల వరకు నెట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక బెనిఫిట్ షోని కలుపుకుంటట్టయితే బెనిఫిట్ షోలు అయితే పది కోట్ల పన్నెండు కోట్ల నుంచి పదిహేను కోట్ల మధ్యలో గ్రాస్ అయితే వచ్చిందనమాట. ఇది వేరే లెవెల్ కలెక్షన్స్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. కలెక్షన్స్ అయితే ఇది మా పవన్ ఇది పవన్ కళ్యాణ్ గారి మూవీస్లో ఇదే ఆల్ టైమ్ బెస్ట్ కలెక్షన్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంతకుముందుకు అత్తారింటికి దారేది మూవీ అయితే సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. ఆ మూవీని మించి ఇది ఆల్ టైమ్ కలెక్షన్స్ అనమాట. పవన్ కళ్యాణ్ గారి కెరియర్లోనే one of the best opening best opening collections అనమాట. వేరే మూవీస్లో కూడా చాలా బెస్ట్ అనమాట.
కలెక్షన్స్ అయితే ఎవరు ఎక్స్పెక్ట్ ఈ రేంజ్లో అయితే వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. బెనిఫిట్ షోలోనే పన్నెండు కోట్లు వచ్చిందంటే వేరే లెవెల్ కలెక్షన్స్ అని అయితే మనం చెప్పుకోవచ్చు ఇది. ఇక ఫ్యాన్స్కి అయితే డివైడ్ టాక్ అవుతుందన్నమాట. కొంతమందికి నచ్చినట్టు, కొంతమందికి నచ్చలేదు అన్నట్టు. మెయిన్ అందరు ఫ్యాన్స్కి అయితే I feast అనమాట. పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ కానీ, ఆ బీజిఎం కానీ, ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, క్లైమాక్స్ ఎండింగ్ కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అయితే ఇది చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇక జనరల్ ఆడియన్స్కి వస్తే అయితే కొంచెం ఫ్యాన్స్కి పండుగ ఉన్న మాస్ ఎలిమెంట్స్ బాగున్నా కానీ కథలో అంత డెప్త్ అయితే మనకు అంత అనిపించదు. ఫస్ట్ హాఫ్ కల చాలా బాగున్నాయి, సెకండ్ హాఫ్ అయితే చాలా వీక్ అనిపిస్తుంది. ఈ సెకండ్ హాఫ్ మైనసే కలెక్షన్స్ మీద పడే అవకాశం ఉంది. ఏ రేంజ్లో డే వన్ కలెక్షన్స్ ఎలా వస్తే మనమైతే ఇంకా రేపు రిపోర్ట్ వస్తే మాత్రం మనకు తెలియాలి డే వన్ కలెక్షన్స్ ఎంత వస్తుంది, ఫస్ట్ వీక్ కలెక్షన్స్ ఎంత వస్తాయో దాన్ని బట్టే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవుతుందా లేదా అని అయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఆ అంచనాలు మన దగ్గర. సినిమా అటు వస్తే వెళ్తుంది, ఇంకో సెకండ్ పార్ట్ కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. క్రిష్ గారు ఆల్రెడీ బ్యాటిల్ ఫీల్డ్ పేరుతో పార్ట్ టూ స్టోరీ అయితే ఆల్రెడీ స్క్రిప్ట్ ఫినిష్ కూడా చేసినట్టయితే మనకు సమాచారం ఉందన్నమాట. ఇంకా ఓటీటీ రైట్స్ అయితే అమెజాన్ ప్రైమ్ వాళ్ళు అయితే యాభై కోట్లు పెట్టి కొన్నారని అయితే మనకు అంచనా వస్తుంది. ఇది ఆగస్టు సెకండ్ లేదా థర్డ్ వీక్లో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాదాపు ముప్పై కోట్ల నుంచి యాభై కోట్ల మధ్య కొన్నారని అయితే మనకు అప్డేట్ ఉంది. ఇంకా ఎగ్జాక్ట్ ఫిగర్స్ అయితే ఇంకా మనకు బయటికి అయితే రాలేదు. ఆల్మోస్ట్ అయితే అమెజాన్ ప్రైమ్ వాళ్ళే ఈ ఈ మూవీని కొన్న కొన్నారని అయితే మనకు టాక్ అవుతుంది. ఇంకా బయటికి అయితే మూవీ వాళ్ళు అయితే రిలీజ్ చేయలేదన్నమాట. ఇంకా మూవీ మూవీ అయితే August second or third week అంటే మినిమం ఒక ఎయిట్ we four weeks నుంచి ఫైవ్ వీక్స్ గ్యాప్ ఉంటుందన్నమాట. మూవీ హిట్ అయితే ఇంకా గ్యాప్ పెరిగే అవకాశాలు అయితే తప్పకుండా కనిపిస్తుంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కోసం అయితే ఈ సినిమా సూపర్ అనమాట. మీలో ఎవరైనా ఈ వీడియో ఈ మూవీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మూవీ ఎలా అనిపించిందో మీకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రివ్యూని అయితే మీ ఫ్రెండ్స్ గ్రూప్లో అందరికీ షేర్ చేయండి. తప్పకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe. Stay tune for more update.